Happy Father's Day!
I'm so glad I inherited your knowledge అంట. <laughs> ఈవిడే రాసేసుకుంటుంది. I'm so glad I inherited your looks. <laughs> Nobody can beat us there. Okay.
One, two, three, go!
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈ ఫాదర్స్ డే మీరు అందరూ చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాము. మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈ వ్లాగ్లో ఆ ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీరు చూసేయండి. సో ఫాదర్స్ డే అంటే కొంచెం ఏదైనా స్పెషల్ ఉండాలి కదా. సో అందుకని నేను ఈసారి ఫ్లాన్ చేస్తున్నానండి. సో ఇది క్యారమెల్ కస్టర్డ్లా ఉంటుందన్నమాట. ఒక మంచి పుడింగ్ అని చెప్పొచ్చు. ఇది ఎగ్లెస్, సో వెజిటేరియన్స్ కూడా చక్కగా తినొచ్చు. సో దానికోసం ఒక ప్యాన్లో ఒక seven tablespoons of sugar add చేసుకుని, ఒక seven tablespoons of water add చేసుకుని ఇలా షుగర్ చక్కగా మెల్ట్ చేసుకోవాలి. మనకి క్యారమెల్ లాగా అవ్వాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది అలా కలర్ చేంజ్ అవ్వడానికి. సో అలా కలుపుకుంటూ మనం షుగర్ని క్యారమెల్ లాగా చేసుకోవాలి. ఈ క్యారమెల్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి ఎక్కువ మనం చేసేస్తే కనుక చేదైపోతుంది. సో కరెక్ట్గా మనకి గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, మనకి ఇప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. ఇంకొక వన్ మినిట్ ఆర్ థర్టీ సెకండ్స్లోనే మనకి పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో అప్పుడు వెంటనే మనం ఒక కేక్ మోల్డ్లో తీసేసుకోవాలి. సో ఇది చూసారు కదా, ఇది మంచి కలర్ అనమాట. ఇలా గోల్డెన్గా మంచిగా రాగానే మనం ఒక కేక్ మోల్డ్లో దీన్ని తీసేసుకుందాం. సో ఇలా కేక్ మోల్డ్లోనే తీసుకోవాలని ఏం లేదండి. మీ దగ్గర ఏ గిన్నె ఉన్నా కూడా దానిలో తీసుకోవచ్చు. స్టీల్ గిన్నె కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోవచ్చు. లేకపోతే మీరు కొంచెం క్వాంటిటీ చేసుకుంటే ఒక చిన్న కప్ కానీ చిన్న బౌల్ కానీ తీసుకోవచ్చు. సో ఈ క్యారమెల్ని ఇలా జాగ్రత్తగా అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని మనం వదిలేసేయచ్చు. ఇది చల్లారిపోతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి కూల్ అయిపోతుంది. ఇంతలోపు మనం కస్టర్డ్ ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్లో నేను four and half cups of milk తీసుకున్నాను.
సో పాలు కొంచెం మరిగాక మనం ఇందులో seven tablespoons of sugar add చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్నాక అంతా కూడా మంచిగా షుగర్ కరిగే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఇందులో seven tablespoons of custard powder add చేసుకోవాలి. సో నేను జనరల్ ఎలాంటి ఫ్లేవర్ లేకుండా నార్మల్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి కదా, మ్యాంగో అలాంటివి ఏమీ తీసుకోలేదు. జనరల్ నార్మల్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇది సెవెన్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం మరిగిన పాలలో మనం custard powder and sugar add చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతాయి. చల్లటి పాలలో యాడ్ చేస్తే మనకు అంతగా మిక్స్ అవ్వవు అనమాట. సో పాలు కొంచెం మరిగించుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను one and half teaspoon of vanilla essence add చేస్తున్నాను. సో ఇది కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే మనకి ఈ మిక్చర్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. కొంచెం థిక్గా అవుతుంది ఈ కస్టర్డ్ పౌడర్ అంతా కూడా కరిగి. సో ఇంకా చిన్న చిన్న ఉండలు మీకు కనిపిస్తున్నాయి చూసారు కదా, అవి స్ట్రెయిన్ చేసేస్తే పోతాయి. సో దాని గురించి అంత టెన్షన్ పడక్కర్లేదు. మనం ఎంత మంచిగా మిక్స్ చేసినా కొన్ని కొన్నిసార్లు కస్టర్డ్ పౌడర్ అనేది చిన్న చిన్నగా ఉంటుంది కలవకుండా. సో అది మనం స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా కొంచెం థిక్గా అయిపోతుంది అనమాట. మనం ఇలా థిక్గా అయిపోయిన తర్వాత మనం దీన్ని సీవ్ చేసుకుందాం, అంటే ఆ ఉండలన్నీ మనం స్ట్రెయిన్ చేసుకుందాం. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ థిక్ పేస్ట్ అయిపోక్కర్లేదు, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని నేను ఒక గిన్నెలో మంచిగా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను, సో that ఆ ఉండలన్నీ పోయేలాగా. సో ఉండలేమీ లేకుండా స్మూత్గా ఉన్న ఈ కస్టర్డ్ మిక్చర్ని ఇప్పుడు మనం ఇందాక క్యారమెల్ తీసుకుని పెట్టుకున్నాం కదా, సో దాని మీద మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పటికే క్యారమెల్ కొంచెం గట్టిగా అయిపోయింది, మీకు తెలుస్తుంది కూడా. సో అది మనం చక్కగా ఇలా యాడ్ చేసుకుని చక్కగా మనం ట్యాప్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో మనకి చక్కగా ఫ్లాన్ అయితే రెడీ చేసుకున్నాం. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఎయిట్ టు టెన్ అవర్స్ మనం పెట్టుకుని దాని తర్వాత డిమోల్డ్ చేసుకుందాం అనమాట. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను ఎంత బాగా వస్తుందా అని చెప్పి. సో లాస్ట్ టైం ట్రై చేస్తే కొంచెం తక్కువ సేపు పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో, సరిగ్గా డిమోల్డ్ అవ్వలేదు. సో అందుకని ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా పెట్టాలండి.
హలో అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈ ఫాదర్స్ డేకి సురేష్కి ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను. సో అదేంటో మీకు కూడా చూపిస్తాను, తను చూపించే ముందు. సో చూసారు కదా, daddy's dream theme, Suresh, Angel, Bunny, Aaron.
So చూసారు కదా, సురేష్కి అలా surprise అయితే ప్లాన్ చేశాను.
So నేను థీమ్ పెడుతున్నాను.
అండ్ అలాగే నేను నైట్ చేసి పెట్టాను అనమాట కేక్. మార్నింగ్ కల్లా చక్కగా ఫ్రిడ్జ్లో సెట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను డిమోల్డ్ చేస్తున్నాను. సో అందరూ ఎక్సైటింగ్గా చూస్తున్నారు ఎలా వస్తుందా అని చెప్పి.
Thank you. Thank you.
ముందు చాక్తో ఇలా అంచులు ఇలా చేసి అప్పుడు మొదలు.
Thank you.
కొట్టేయమంటావా?
ఉమ్.
And you look. I thought you would say thank you.
జెల్లీలో ఉంది.
వచ్చింది వచ్చింది. లాస్ట్ టైం కొంచెం తేడా తెలుస్తుంది, మనం పెట్టినప్పుడు తెలుస్తుంది కదా.
వచ్చింది వచ్చింది. Clear clear, very nice. Let it slide and ఆ జ్యూస్ స్లైడ్ అవుని.
అది చూసావా, అయిపోయింది, వచ్చింది.
Okay guys,
Flip it flip it flip it.
The doctor thought that this is mommy on the count of three. This mom, two, three. Over turned up.
Yeah.
Yay! That time it didn't go all good, but this time it did.
Very nice, very very nice.
అమ్మయ్యా, ఇంకా కూడా ఇంకా Caramel ఉంది.
Jellies along with caramel.
Yummy cat.
మళ్ళీ దీంట్లో
Oh, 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 he's coming.
Very very nice.
సరే ఉంచి తర్వాత పక్కన వేసి
ఏం జరుగుతుంది ఇక్కడ?
అవన్నీ క్యారమల్.
Happy Father's Day daddy.
మొత్తానికి ఏదో చేశా. Thank you.
AC A అయిపోయింది.
yes, చక్కగా వచ్చిందిరా.
నీకు చాకు ఇలా కలిపినప్పుడు ఇలా కదిలిందే, అప్పుడే అర్థం అయిపోయింది, వచ్చింది.
కట్టినప్పుడు నీకు తెలిసిపోతుంది కట్ అయిందా లేదా తెలుస్తుంది నీకు.
అందుకే అన్నా ముందు అంత చెయ్యని.
Perfect.
ఓకే, happy Father's Day మావయ్య.
నేనైతే చాలా హ్యాపీ, క్యారమెల్ కస్టర్డ్ మంచిగా డిమోల్డ్ అయింది, ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
Happy Father's Day నాను.
అండ్ అందరం కలిసి ఇప్పుడు ఈ కస్టర్డ్ని కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటాం.
Okay,
Happy Father's Day.
Happy Father's Day!
Right.
I was about to say Happy Father's Day to you.
We are we are here to leave it.
ఆగే, leave it, leave it నా. ఆగే, first చిన్ని ఫాదర్, పెద్ద father.
Is that a mango?
<laughs>
Happy Father's Day అండి.
Happy Father's Day మావయ్య.
Thank you.
Happy Father's Day నాన్న. నాన్న ఓ మాయకి పెట్టాలి.
Money
హ్యాపీ ఫాదర్స్ డే మావయ్య. మొత్తం నీకే. బాగుందా?
సూపర్ యమ్మీ మెడిసినా ఏంటిది?
క్యారమెల్ కూడా ఇంత తక్కువ షుగర్తో చేస్తే నాకు
Happy Father's Day.
Thank you.
అత్త.
మీరు పెట్టాలి హ్యాపీ ఫాదర్స్.
ఎక్కువైపోతుంది షుగర్.
మా నా రెస్పాన్సిబిలిటీ పెంచుతున్నారు.
Okay, you guys want to try? It's really yummy.
I tried it before.
నాను ఇంకా మాయ కలిసి క్యారమెల్ కస్టర్డ్ అయితే కట్ చేసేసారు.
You tried it?
Yeah.
So next వచ్చేసి ఏంజల్ అండ్ బన్నీ వాళ్ళ డాడీ కోసం ఏవో స్పెషల్ థింగ్స్ రెడీ చేశారు ఫాదర్స్ డేకి. సో అవేంటో మీరు కూడా చూసేయండి.
Happy Father's Day to Daddy from Mary. Is this Superman shield?
Super Dad.
Wow.
కనిపిస్తుంది.
<laughs> Right.
Zoom in. Dad, you are my superhero. You are mine? Mm-hmm.
ఆ బిస్కెట్ల దగ్గరే ఉన్నాడు వాడు ఇందాక నుంచి.
ఆ ప్యాకెట్ చూసుకుంటున్నాడు అదే, ఆ బ్యాగ్లోకి వెళ్ళి సార్ కారెక్కేకిస్తారు లేరా.
అంతే.
Mm. Bookmark.
Oh ఆహా,
Open it.
Yeah.
I didn't do it in that packet.
oh it's a rock. I'm glad you didn't hit me with it.
<laughs>
What does it say? What does it say? I can't read.
Yeah, you have to put in the sun. I didn't have nice. Super dad. Again?
సన్లో పెట్టాలంట మరి నాకు డాడ్ అయితే కనిపిస్తుంది.
Okay,
If I had to describe you in one word, it would be very very lovely. Oh, you how many things are there?
Then.
thirty things.
Why thirty things?
To take thirty minutes.
<laughs> You taught me so much about math problems.
ఎంత వచ్చింది?
Nana, maths. We are Indians. Maths. Not, not math. I love your enthusiasm for when you win a game.
And ఈ books things I love about dad అని చెప్పి నేను తీసుకున్నాను. ఏంజల్ బన్నీ చేత ఫిల్ చేయించాను. సో అవన్నీ చదువుతూ సురేష్ అయితే భలే మురిసిపోయారు, భలే క్యూట్ క్యూట్గా రాశారనమాట. థర్టీ పేజెస్ ఉంటాయి అందులో.
I'm so glad I inherited your knowledge అంట. <laughs> ఈవిడే రాసేసుకుంటుంది. I wish I would inherit your luck అట. Uh-huh. You've always been so loving. Okay, the spelling is wrong, but I'll take it out. <laughs>
Wow.
One day I hope to be half as awesome as you.
అబ్బా.
Ah, నాకు నిండిపోయింది చాలు. You are the best dad in the entire world. Abba, thank you so much, Nana.
I'm lying.
No, you are not lying.
I'm flying అంట.
<laughs> Somebody is waiting in line. Who is this? Mm-hmm. So you got both same books?
Nothing. Yeah, but the
But did you cheat? Did you copy your answers?
no.
Mama, please read this.
I don't know.
I know what it. I know, I know. I didn't know Dad fiction.
Dad.
Dad, Pere is dad?
But is it per? Yeah, that's how you say dad.
Okay.
But but it's just perfection. But
అరే మీరు అన్ని ఫ్రెంచ్ లో రాసుకొస్తే ఎలాగే?
have <laughs> it says Happy Father's Day. It's from Evelyn.
It's Evelyn. Thank you, Tali. Come here.
No.
Come here. No.
Dada.
మా ఇంటి పైన
Ah.
యుఎస్లో ఉన్నప్పుడు ఎక్కడ స్పానిష్ నేర్చుకుంటారని టెన్షన్ పడేవాడిని. ఇక్కడికి వచ్చి French నేర్చుకుంటున్నాను.
Sitting in the U S A.
Okay, thirty more quotes to go, guys. Please be patient. If I had to describe you in one word, it would be lucky. I'm always lucky. You taught me so much about me.
I, I love your enthusiasm for I'm back from school. Mm, yes. I'm so glad I inherited your looks. <laughs> Nobody can beat us there. Little I thought you were you. Hey, tell me, you guys are copying the answers, right?
No!
Hey.
Just, we just wanted to say.
I, st- I still think you're daddy, Anta. <laughs> Please don't change that. <laughs> Okay. If you're an animal, you'd be a lion because you're like it. I'm like a lion. This is all my hair. Roar, roar. One day I hope to be half as good as you. Ah, yeah, copy. You are the best dad in the entire world. Come here. Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Yeah.
Oh, there's there's more. There's a rock. You rock, Dad. <laughs> See, Tata gave it away already. He said <laughs> rock. Oh my god, I'm two rocks apparently now. Hmm? Thank you guys. Thank you so much, Nana. I'll keep this rock safe, okay?
Look on back, you didn't see.
Mm. What? My awesome hero. My dad, my hero. Mm.
What is that?
ఉండవే.
Hey, hey, hey.
Happy
ఇదేంది?
Yeah.
Father's Day నాను.
I want to see.
ఆహా.
I want to see Angel Bunny Suresh Arrow.
Oh my God.
<laughs> Where's you?
Happy Father's Day.
Suresh.
Thank you, Nana. Where are you?
Yeah, where are you?
I am you.
Oh.
<laughs>
Huh?
Thumb, thumb is angel, middle finger is bunny, small finger is Arav.
మధ్యలో మధ్యలో ఉన్న love symbol చిన్న.
Same over there, Mama, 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 same over there.
Love symbol చిన్ని అన్న. Oh yeah, yes నాన్న.
Over there, over there.
ఏంటిది?
పేర్లమ్మా.
ఓ ఫాంట్ అంటుందా? అర్థం కాదు నాకు.
హ్యాపీ ఫాదర్స్ డే నాను.
Oh yeah. Thank you mama. Thank you for making me look good. Thank you for making me a good dad in
Daddy's angel.
ఇలా సురేష్కి నేను ఒక Surprise gift ఇచ్చాను ఫాదర్స్ డేకి.
front of everybody.
అలాగే ఏంజల్ బన్నీ కూడా చక్కగా ఫాదర్స్ డేకి వాళ్ళ డాడీకి క్యూట్ క్యూట్ గిఫ్ట్స్ ఇచ్చి సర్ప్రైజ్ చేశారు. సో ఈ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేమంతా రెడీ అయ్యి పార్టీకి వెళ్తున్నాము. సో మా ఫ్రెండ్స్ సురేష్ అండ్ అనుష మీకు తెలిసే ఉంటారు, చాలా వీడియోస్లో చూసుంటారు. సో వాళ్ళ తమ్ముడు తనది యానివర్సరీ అనమాట, ఫస్ట్ యానివర్సరీ. సో దానికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్తున్నాము. సో శ్రీనాథ్ అండ్ నైనిక వీళ్ళ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమంతా కూడా. అండ్ హ్యాపీ యానివర్సరీ మీ ఇద్దరికి కూడా. We wish you many more happy years ahead.
And Anusha and Suresh గారు వాళ్ళ బాబు అశు, సో వీళ్ళు కూడా కేక్ తినిపిస్తున్నారు. శ్రీ శ్రీనాథ్ అని అంటే నాకేదో కొత్తగా ఉంది, తిన్ను మేమంతా చిన్ను చిన్ను అని పిలుస్తామన్నమాట. అండ్ వీళ్ళు అనుష వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. అంకుల్ ఆంటీ ఒక వన్ మంత్ బ్యాకే ఇండియా నుంచి వచ్చారు. సో వాళ్ళు కూడా ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేశారు. సో అందరం కూడా మంచిగా ఎంజాయ్ చేశాము. సో హనీ, అత్త, మావయ్య, మేము అంతా కూడా కలిసాము. అండ్ చూసారు కదా, అందరం కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఎంజాయ్ చేశాము. సో వీళ్ళని మంచిగా విష్ చేశాము, చక్కగా పార్టీ చేసుకున్నాము.
అబ్బా అబ్బా.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత హౌసీ ఆడుకున్నాము. కొంతమంది బింగో అంటారు కదా, సో అందరికీ టికెట్స్ ఇచ్చారు. చాలా ఎక్సైటెడ్గా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు.
Anyone who completes the vertical line first will get the gift. Anyone who is going to the diagonal, any diagonal line will get the gift, and full house will get the last gift.
Okay, remember these numbers.
Lucky family, number seventy-three. Next number, Agla lucky, lucky two, number seventy-two. This line, if you get all, then you, you are a winner.
Not only one, like any one.
All, any line, okay? है ना?
Like this.
और फिर any line like this, okay? Any one line that gets full, or or diagonal, any line like this, diagonal, okay? Diagonal, and then full house. ठीक, fine.
Huh?
अगला number,
Because it's free. It's free.
अगला number, cheating ना करें, One dozen, number twelve.
Cheating ना करें.
బాగా చదువుకుని వచ్చావా?
So ఇలా మంచిగా కొంతసేపు గేమ్స్ ఆడుకుని మంచి టైం స్పెండ్ చేసి ఇంకా మేమంతా కూడా స్టార్ట్ అయిపోయాము.
ప్రిపేర్ అయ్యొచ్చా ఎగ్జామ్కి?
ఇక్కడ నుంచి మేము టొరంటో అవుట్లెట్ మాల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ నుంచి around forty forty five minutes పట్టింది. సో అత్త వాళ్ళకి కూడా చూపిద్దామని చెప్పి తీసుకుని వెళ్ళాము.
Hi Bunny. Hi Aaru.
This this looks like the place where we go on air.
<laughs> Aaru, what are you doing?
Hey, I'll stand up on the end.
I'll, I'll hold it. Okay.
We're getting to the bottom. I'll stand up for going.
Okay, ready, buddy? Ready? Stand up. Let's go.
Okay, when I say you jump, okay?
Okay, one, two, three, jump.
We almost got him.
<laughs> Hey, good job.
So Tommy Hilfiger అవుట్లెట్కి వెళ్ళామన్నమాట. So పిల్లలకి చాలా రోజుల నుంచి జీన్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఏంజిల్కి, బన్నీకి, ఆరవ్కి కూడా నేను జీన్స్ తీసుకున్నాను అక్కడే. సో మంచి కలెక్షన్ ఉందండి. ఇలా అవుట్లెట్ మాల్స్లో ఎప్పుడు కూడా డీల్స్ ఉంటాయి. అండ్ అందరం కూడా కొంతసేపు అంతా తిరిగాము, అవుట్లెట్ మాల్స్కి అన్నీ వెళ్ళి కొంచెం షాపింగ్ చేసేసామన్నమాట. సో అప్పటికి ఇంకా చాలా అలసిపోయాము. Around one and half hours ఏమో మంచిగా తిరిగాము, <laughs> అన్నీ చూసాము. తర్వాత ఇంక ఇక్కడి నుంచి ఒక రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. సో దగ్గరలోనే ఓ బాంబే అని చెప్పి ఒక నార్త్ ఇండియన్ రెస్టారెంట్ ఉంది, అక్కడికి వెళ్ళాము.
To parties take.
So ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఆరవ్కి మటుకు ఫస్ట్ హై చైర్ తీసేసుకుంటాము. సో అప్పుడే మాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కదలకుండా ఉంటాడు. లేకపోతే నార్మల్ చైర్స్లో కూర్చోబెడితే అటు ఇటు పరిగెట్టేస్తూ ఉంటాడు అనమాట. సో దాని తర్వాత అందరం కబుర్లు చెప్పుకుంటూ మెన్యూ అంతా చెక్ చేసి చక్కగా ఫుడ్ ఆర్డర్ చేసేసాము. యాక్చువల్లీ చాలా అలసిపోయామండి ఆ టైంకి. ఆరవ్కి అయితే ఆల్రెడీ నిద్ర వచ్చేసింది, కొంచెం త్వరగా తీసుకురమ్మన్నాము, పాపం త్వరగానే తీసుకొచ్చారు. సో సురేష్ అయితే టొమాటో సూప్ ఆర్డర్ చేశారు. అండ్ దాని తర్వాత స్టార్టర్స్లో వచ్చేసి హరాబరా కబాబ్ ఆర్డర్ చేసాము. అండ్ అలాగే తందూరి మోమోస్ ఆర్డర్ చేసాము. సో రెండు కూడా బాగున్నాయి. అండ్ మెయిన్ కోర్స్కి వచ్చేసి rotis, butter naans, garlic naans, అలాగే పనీర్ కర్రీస్ ఆర్డర్ చేసాము. సో అండ్ దాల్ మఖని కూడా ఆర్డర్ చేసాము. అన్నీ కూడా మరీ అంత స్పైసీ తీసుకోలేదు, మైల్డ్గానే తీసుకున్నాం, పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పి. సో అన్నీ మంచిగా టేస్టీగా ఉన్నాయి. సో త్వరగా ఫినిష్ చేసేసాము. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళాలి కదా, అరౌండ్ త్రీ అవర్స్ జర్నీ ఉంది. అలాగే లైవ్ మ్యూజిక్ కూడా ఉందండి ఇక్కడ. సో వెనక లైవ్ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు. ఆబ్వియస్లీ నార్త్ ఇండియన్ రెస్టారెంట్ కాబట్టి హిందీ సాంగ్స్ అన్నీ కూడా లైవ్గా పాడుతున్నారనమాట. సో ఇలా అందరం మంచి టైం స్పెండ్ చేసాము. హనీ కూడా వచ్చాడు, అక్కడ దగ్గరలోనే ఉంటాడు కాబట్టి. సో మా తమ్ముడు కూడా కలిశాడు. అందరం కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ రోజంతా టైం స్పెండ్ చేసాము. ఇంకా తర్వాత మా తమ్ముడు బ్యాక్కి వెళ్ళిపోయాడు. అండ్ మేము కూడా అందరం స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేప్పటికి నైట్ అరౌండ్ ట్వెల్వ్ అయిపోయిందండి. సో ఫుల్ అలసిపోయాము. సో ఇలా ఫుల్ హ్యాపీగా మేము ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.